హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్. మొన్న ఈ మధ్యన మన కీసర గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు కూడా తుఫాన్ సంభవించింది. దాని కారణంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు కాస్త కూడా సమయం ఇవ్వకుండా వర్షం కురిసాగుతూనే ఉంది. దాని కారణంగా మన వంశధార నది ఉగ్రరూపం దాల్చింది, ప్రవాహం ఎక్కువైంది. దాని కారణంగా మన కీసర గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాల పంట పొలాలు మొత్తం కూడా నీటితో మునిగిపోయి మొత్తం పూర్తిగా జలమయం అయిపోయాయి. దాని కారణంగా రైతులు చాలా బాధపడ్డారు, ఎందుకంటే బాగా నష్టపోయారు. ప్రతి ఒక్క రైతు కష్టాన్ని ప్రభుత్వం దగ్గర తీసుకెళ్తారని మీకు మరీ మరీ మనవి చేసుకుంటున్నాను. ఈ వీడియోలు చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది కీసర గ్రామానికి దగ్గరలో ఉండే పంట పొలాలు, లింగబంధ అంటారు, కీసర గ్రామస్తులు తెలుస్తుంది. అలాగే చూసిన మొత్తం జలమయం అయిపోయి, అలాగే ఇదిగోండి, ఇది కీసర గ్రామంలో శివాలయం అన్నమాట. ఇది వెలుపల గ్రౌండ్ మొత్తం నీటి మునిగింది. అలాగే ఇది లోపల మొత్తం నీటి మునిగాయి. గర్భగుడి కూడా ఇంచుమించు నీళ్ళతో మునిగి ఉంటుంది. అలాగే వెలుపలికి వస్తే తులసమ్మ, అలాగే మొత్తం కూడా గ్రౌండ్ మొత్తం కూడా నీటితో మునిగిపోయాయి. గంట స్తంభం, స్వామివారి విగ్రహం మొత్తం శివ, అలాగే శివాలయం పక్కన ఉండే పొలాలు కూడా ఇంచుమించు నీటి మునిగిపోయాయి. చూస్తున్నారుగా, ఇదిగోండి శివాలయం పక్కన ఉండే పంట పొలాలు కూడా నీటి మునిగాయి. అలాగే ఇది మన కోసల గ్రామం దగ్గర శివాలయం దగ్గర ఉండే పంట పొలాలు అన్నమాట. ఇక్కడ కూడా మొత్తం జలమయం అయిపోయి ఎటు చూసినా వంశధార నది యొక్క ఉగ్రరూపం మనకు కనిపిస్తుంది. చూడండి, మొత్తం జలమయం అయిపోయి. అలాగే ఇక్కడ ఏంటంటే రైతులు రాత్రి పగలు తేడా లేకుండా తిండి తిప్పలు మానేసి వర్షాలు పడట్లే, అప్పటికి వర్షాలు పడని కారణంగా పెట్రోల్ తెచ్చి ఇంజిన్లతో ఎలాగో కొంత నీటితో తన పం తన పంటను పండిద్దాం అనుకున్నారు. కానీ అనుకున్నప్పుడు వర్షాలు పడలేదు. కానీ తీరా పంట చేతికి వచ్చే సమయానికి ఇలాగ వర్షం ఎక్కువ అవడం, వంశధార నది గుర్రపు దాల్చడం వాళ్ళకి చాలా నష్టం కలిగించింది. అందుకే వాళ్ళు ప్రభుత్వానికి వాళ్ళ యొక్క కష్టాన్ని చెప్పుకుంటున్నారు. ప్రభుత్వం కూడా ఈ యొక్క రైతుల కష్టాన్ని అర్థం చేసుకుని వారికి నష్టపరిహారాన్ని కల్పిస్తారని మరీ మరీ మనం చేసుకుంటున్నాను. చూడండి, మొత్తం కూడా నీటితో జలమయం అయిపోయింది. చూడండి, ఇటు చూసినా మొత్తం మనకు నీరే కనిపిస్తుంది. ఇది కొసల గ్రామం దగ్గరలో ఉండే పంట పొలాలు అనమాట. చూడండి, మొత్తం పంట మొత్తం నీటి మునిగిపోయింది, పంట మొత్తం నాశనం అయిపోయింది. రైతులు చాలా బాధపడుతున్నారు, ఎందుకంటే చాలా కష్టపడ్డారు. రైతుల కష్టం మీకు తెలిసే ఉంటుంది. చూడండి, ఇటు చూసినా ఎలాగే ఉంది పరిస్థితి. అలాగే ఇది కోసల గ్రామానికి గణేష్ గ్రామానికి మధ్యలో ఉండే రోడ్డు మార్గం అనమాట. మొత్తం జలమయం అయిపోయింది, రావడానికి వెళ్ళడానికి అవకాశం లేకుండా అయిపోయింది. చూడండి, అలాగే ఇది కీసర గ్రామానికి అలాగే నది వంశధార నదికి మధ్యలో ఉండే పంట పొలాలు అనమాట. మొత్తం జలమయం అయిపోయి ఇక్కడ చూడండి, మీకు గట్టు కనిపిస్తుంది కదా, అది వంశధార నదికి కీసర గ్రామానికి మధ్యలో ఉండే గట్టు అనమాట. ఆ గట్టు అనేది చాలా పెద్దది, కానీ ఆ గట్టు కూడా పగిలిపోవడం వల్ల మొత్తం నీరు అనేది లోపలికి వచ్చింది చూడండి. అలాగే ఇదిగోండి మా ఫ్రెండ్స్ అందరు కూడా ఒక మేడపైకి ఎక్కి మొత్తం మీకు చూపిస్తున్నారు. అలాగే చూడండి, అలాగే సాయంత్రం అయ్యేసరికి మా ఎమ్మెల్యే గారు మా ఊరికి వచ్చారు. మొత్తం చూడడానికి ఎంతవరకు మొత్తం నష్టమైంది, అలాగే ప్రజలను ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే గారు ప్రజలతో మాట్లాడారు, డిస్కస్ చేశారు. చూడండి, అందరూ కూడా ఎమ్మెల్యేతో పాటు మాట్లాడుతున్నారు. Thank you for watching.